ఈయన కంది గ్రామము, సంగారెడ్డి. ఈయనకు లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది. ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది. మంగళారం నరసింహారెడ్డి, కంది గ్రామము, సంగారెడ్డి మండలం. ఈయనకి ఇంతవరకు రుణమాఫీ కాలే. ఇవాళ పొద్దున కూడా మాట్లాడినా, ఈయన ఫోన్ నంబర్ కూడా దీని మీద ఉంది. నేను జర్నలిస్టులకు ఇస్తా, మీరు కూడా మాట్లాడండి. ఒకటి. రెండవ రైతు జంగం రాజశేఖర్. ఈ రైతు జంగం రాజశేఖర్, ఈయనది జహీరాబాద్, సంగారెడ్డి జిల్లా. ఏపీజీవీబీ కాజీపూర్లో ఒక లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది నాకు. లక్ష ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది. ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు. రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటాడు. మూడవ రైతు కనకారెడ్డి, అంకిల్ల కనకారెడ్డి, తండ్రి పేరు మల్లారెడ్డి, సిరిసినగండ్ల గ్రామం, కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా. ఎస్బీఐ ఏడీబీ సిద్దిపేటలో ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు కనకారెడ్డి తండ్రి మల్లారెడ్డి ఎస్బీఐ ఏడీబీలో అప్పు తీసుకున్నాడు. ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు. నల్ల బుచ్చిరెడ్డి, తండ్రి పేరు కిష్టారెడ్డి, నారాయణరావుపేట గ్రామం, సిద్దిపేట జిల్లా. యూబీఐ నారాయణరావుపేటలో లక్ష పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అప్పు తీసుకున్నాడు. నల్ల బుచ్చిరెడ్డికి ఈ లక్షా పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రుణమాఫీ ఇంతవరకు కాలేదు. కానీ రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటున్నాడు, సంకలు గుద్దుకుంటున్నాడు. దీనికి సమాధానం ఏందో సూటిగా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ముచ్చర్ల రాజారాం, ఈయన పేరు ముచ్చర్ల రాజారాం, కొండపాక మండలం, సిద్దిపేట జిల్లా. యూబీఐ కొండపాకలో అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది లోన్ తీసుకున్నాడు. అరవై ఏడు వేలే అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిదే రాజారాం అప్పు. రెండు లక్షల మాఫీ అయిపోయిందంటాడు రేవంత్ రెడ్డి. కానీ అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రాజారాంకున్న అప్పు యూబీఐ కొండపాక బ్యాంకులో ఉంది. ఈ రోజు కూడా ఈయనకు రుణమాఫీ కాలేదు. రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టివి, కనబడ్డ దేవుడి మీద ఒట్టు పెట్టివి, పంద్రా ఆగస్టులోకి రుణమాఫీ చేస్తా అని మాట తప్పివి. పంద్రా ఆగస్టు బాయే మళ్ళా కొత్త సంవత్సరం జనవరి వచ్చే మళ్ళా పంద్రా ఆగస్టు రాబట్టి నీ రుణమాఫీ కాకపాయే.
లక్ష లోపున్నోంది కాకపాయే, రెండు లక్షల లోపున్నోంది కాకపాయే, రెండు లక్షల మీదున్నోంది కాకపాయే. ఇవాళ పొద్దున నేను సిద్దిపేటకు వస్తుంటే నా ఫోన్కు ఈ రైతు భీముని అంజయ్య నారాయణ ఖేడ్ పొద్దుగాల నాకు ఫోన్ చేసిండు. ఈయన ఇవాళ తొమ్మిది తొమ్మిదిన్నరకు నేను సిద్దిపేట కారులో వస్తుంటే నా ఫోన్కు ఫోన్ చేసిండు భీముని అంజయ్య. ఈయన సార్ అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నాకు లక్ష మాఫీ అంటే లక్ష మాఫీ అయింది. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు లక్షల పదమూడు వేలు అప్పు ఉన్నది నాకు. ఆయన ఒకసారి టీవీలో మాట్లాడుకుంటూ రెండు లక్షల మీద ఉన్నది కట్టండి, కట్టంగానే నేను చేస్తా అంటే టీవీలో చూసి నేను మూడు రూపాయల మితికి తెచ్చి ఆ మిద్ది కట్టినా, నాకు ఇప్పుడు రుణమాఫీ అయితలేదు, నేను ఏం చేయాలి సార్, ఉరి పెట్టుకుంటా అంటే వద్దురా తమ్మి, అంటే చచ్చిపోవద్దు, నేను కొట్లాడతా రేవంత్ రెడ్డిని అడుగుతా ఇయ్యాలా, నువ్వు చూడు టీవీలా అని వాడిని ధైర్యం చెప్పిన నేను. ఈ రైతు పొద్దుగాల ఫోన్ చేసి భీముని అంజయ్య నారాయణ ఖేడ్ సార్ సావు తప్ప నాకు ఇంకా దిక్కు లేదు అని ఏడుస్తూ మాట్లాడితే, వద్దు బిడ్డ, బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది, రేవంత్ రెడ్డి మెడలు వంచి అప్పు మాఫీ చేపిస్తా, దయచేసి ఆత్మహత్య చేసుకోవద్దు అని చెప్పి రైతుకు ధైర్యం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. భీముని అంజయ్య అప్పు రెండు లక్షల పదమూడు వేలు, ఈయనది నారాయణ ఖేడ్. బ్యాంకు డీటెయిల్స్ కూడా ఉన్నాయి ఇలా. ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్పు తీసుకున్నాడు ఈయన. ఇప్పటికే చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు బుకాయించుడు మానండి, దయచేసి రైతులందరికీ చెప్పిన మాట ప్రకారంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీని అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నేనేదో నీలాగా తిట్ల పురాణమో చిల్లర మాటలు మాట్లాడతలేను, రైతుల వివరాలతో సహా చెప్తున్నా. ఏ రైతు ఎంత అప్పు ఉన్నది, ఏ ఊరు, ఏ బ్యాంకు లెక్కలతో సహా చెప్తున్నా. ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడగానే ఆ చిల్లరగాళ్ళతో తిట్టి రేపు పొద్దుగాల నన్ను తిట్టిపిస్తాడు ఆయన. గుండాలను నా ఇంటి మీద దోలుతాడు రేవంత్ రెడ్డి. గుండాలను దోలిచుడో చిల్లరగాళ్ళతో తిట్టించుడో కాదు కదా, సమాధానం ఉంటే ఈ రుణమాఫీ చెయ్యి. ఈ రుణమాఫీ ఎందుకు చేయలేదో సమాధానం చెప్పు, ఎప్పట్లోగా చేస్తావో చెప్పు అని నేను అడుగుతా ఉన్నా. అన్నీ మోసమే. రైతు భరోసా మోసం, రుణమాఫీ మోసం, వ్యవసాయ కూలీలకు ఇస్తా అంటివి, కోటి మందికి పది లక్షల మందికి ఇస్తా, తొంభై లక్షల మందికి ఎగబెడతా అనబడితివి. ఇక పంటల బీమా అది మోసం. అన్ని పంటలకు బీమా అంటివి, ఒక్క వడ్లకే అంటివి, ఆ వడ్లలో సన్నాలకే అంటివి, ఆ సన్నాలకు రెండు వేల ఐదు వందల కోట్లు బోనస్ ఇస్తానంటివి, వెయ్యి కోట్లతోనే ముగిస్తివి. ఇక నేను ఎట్లా నమ్మాలి? అన్ని పంటలకు బోనస్ అంటివి, వడ్లకు బోనస్ అంటివి, అండ్ల సన్నాలకు అంటివి, ఆ సన్నాలకు రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తానంటివి, వెయ్యి కోట్లతోనే మమ అనిపిస్తివి. ఇది నీ చరిత్ర. అంటే అడుగడుగున దగ.
రైతులను నట్టేట ముంచినావు నువ్వు. పంటల బీమా అని ఊరిచ్చిండు బడ్జెట్లో. మొన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క బడ్జెట్ పెడితే ఈ సంవత్సరం పంటల బీమా పథకాన్ని అమల్లోకి తెస్తున్నామని ఆయన చెప్పుడు, కాంగ్రెస్ వాళ్ళంతా బలలు కొట్టుడు. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తారు అసెంబ్లీకి? ఏమైనా వానకాలం పంటల బీమా దిక్కులేదు, యాసంగి పంటల బీమాకు చేతులు ఎత్తిండ్రు. అసెంబ్లీలో చెప్పి కూడా మాట తెప్తిరి. పంటల బీమా పథకం అటుకెక్కింది, ఉత్తదే, అది కూడా మోసం, దగ. అంటే ఈ రకంగా అందరినీ కూడా మోసం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి మీరు ఇవ్వాల్సింది పదిహేను వేలు, ఇస్తామని చెప్తున్నది ఆరు వేలు, అంటే తొమ్మిది వేల రూపాయలు ప్రతి ఎకరానికి కాంగ్రెస్ పార్టీ ఎగ్గొడుతున్నది. రుణమాఫీ చెప్పింది ముప్పై ఒక్క వేలు, ఇచ్చింది పదహారు వేలే, ఇంకా పదిహేను వేల కోట్లు రుణమాఫీ పెండింగ్లో ఉన్నది. కోటి మంది వ్యవసాయ కూలీలు ఉపాధి హామీలో మట్టి పనికి పోతే పది లక్షల మందికి ఇస్తాం, తొంభై లక్షల మందికి ఎగబెడతామంటున్నారు. ఇది మోసం. పది పంటలకు బీమా అని చెప్పి ఒక్క పంటకే ఇచ్చి, ఆ ఒక్కలో కూడా సన్నాలకే ఇచ్చి తొమ్మిది పంటలకు కూడా బోనస్ ఎగ్గొట్టిండ్రు. వరికి కూడా ఇరవై ఐదు వందల కోట్లని చెప్పి వెయ్యి కోట్లే ఇచ్చి రైతులను మో వడ్లు పండించిన రైతుల్ని మోసం చేసిండ్రు. అంటే రైతులకు మీరు ఒక్క పని కూడా చేయలే. అసలు మీరు ఈ తెస్తామన్న పంటల బీమా అటుకెక్కింది, ఆ పంటల బీమా కూడా రాలేదు. అందువల్ల ఇంకా ఏ ముఖం పెట్టుకొని రైతులను పాలాభిషేకాలు చేయండి, సంబరాలు చేయండి అని చెప్తున్నారు మీరు? తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు నిన్ను రైతులు ఇప్పటికే. తిట్టిన తిట్టు తిట్టకుండా కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు రైతులు ఇప్పటికే. ఇప్పటికైనా ఈ నాలుగు పథకాలు రైతులకు, ఈ నాలుగు పథకాల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మొదటిది రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వండి. రెండు, కోటి మంది వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల చొప్పునివ్వండి. మూడు, పంటల బీమా పథకాన్ని యాసంగి పంటకు వర్తింపజేయండి. నాలుగు, వ్యవసాయ కూలీలందరికీ సారీ నాలుగు కౌలు రైతులకు బోనస్ వర్తింపచేయండి. అదేవిధంగా ఐదవ హామీ, అన్ని పంటలకు బోనస్ మీ మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారంగా ఇవ్వండి. ఈ ఐదు డిమాండ్లను కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చిన మేమేం కొత్త కోరికలు కోరతలేము. ఎన్నికల ముందు ఓట్లు డబ్బలేసుకోవడానికి గల్లీ గల్లీకి మీరు చెప్పిన మాటలు, బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టించిన పేపర్లు, రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్లో చెప్పిన విషయాలు అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం. లేదంటే మీకు సంబరాలు కాదు, ఊర్లలోకి వచ్చినప్పుడు మీకు రైతులు తగిన రీతిలో బుద్ధి చెప్తారు, నిరసన చెప్తారు. తస్మాత్ జాగ్రత్త అని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇకపోతే ఇంకొక అంశం దయచేసి డైల్యూట్ చేయకండి, అది ఇంపార్టెంటే, ఇది కూడా ఇంపార్టెంటే. అన్ని రంగాల్లో కూడా అన్ని వర్గ